హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బిర్యానీ చేసి చూపిస్తున్నానండి రెస్టారెంట్ మోడల్లో. చూడండి, చూసి నచ్చితే కామెంట్లో పెట్టండి. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్లో రాయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చికెన్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, సాల్ట్ అండి, పెరుగండి, బిర్యానీ మసాలా అండి, అజినామోటో అండి, కారం అండి, మసాలాల్లో అండి, సాజీరా అండి, ఇలాచీ అండి, జాపత్రి అండి, లవంగాలు అండి, మేతి పౌడర్ అండి, పట్టా అండి, కబాబ్ సింగ్ అండి. కావాల్సినవి ఆకుకూరలు అండి, పుదీనా అండి, మెంతికూర అండి, పచ్చిమిర్చి అండి, ఆనియన్స్ అండి, ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఆనియన్స్ వేయించిన ఆయిల్ అండి. బియ్యం కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టాలండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలండి, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. మీరు ఏ విధంగా తింటారో దాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. తర్వాత కారం యాడ్ చేయండి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి కారం యాడ్ చేయండి. నేనైతే అందాజతో ఒక 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత సాజీరా వేయండి. తర్వాత బిర్యానీ ఆకు వేయండి. తర్వాత జాజి పువ్వు వేయండి, జాజికాయ జాపత్రి వేయండి. తర్వాత ఇలాచీ వేయండి. తర్వాత కస్తూరి మేతి వేయండి. తర్వాత లవంగాలు వేయండి. తర్వాత పట్టా వేయండి. తర్వాత పుదీనా వేయండి. మేతి కూర కంపల్సరీ అండి. చూడండి, మేతి, చిన్న మేతి అండి, మేతి వేయండి. వేసిన తర్వాత అజినామోటో వేయండి. ఇవన్నీ కలిపిన తర్వాత ప్రాసెస్ లెంత్ అవుతుందని నేనే ఆఫ్ చేశానండి వీడియో. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలండి. పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేసి మళ్ళీ ఒకసారి కలపాలండి.
నెక్స్ట్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మాత్రమే పొయ్యాలండి. ఆనియన్స్ చేస్తాం కదండి, ఆనియన్స్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మాత్రమే పొయ్యాలండి, వేరే ఆయిల్ పొయ్యొద్దు, అప్పుడే టేస్ట్ కుదురుతుంది. తర్వాత చివరిగా లాస్ట్గా పెరుగు యాడ్ చేయాలండి. ఇప్పుడు దీన్ని ఒక 20-25 మినిట్స్ దీనికి రెస్ట్ ఇవ్వాలండి. ఉప్పు కారం అంతా బాగా కలుస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అండి. ఈ హాఫ్ అన్ అవర్ కడిగి నానబెట్టుకున్న బియ్యం అండి. 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. 2 గ్లాసెస్కి 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. అందులో ఒక 5 ఇలాచీలండి, సాజీరా పట్టా అండి, సాజీరా పట్ట తీసుకోవాలండి. సాల్ట్ అండి. నేనైతే ఒక 2 మీరు తినేదాన్ని బట్టి వేసుకొని, మేమైతే ఉప్పు మంచిగానే తింటామండి. ఇది 90% రైస్ కుక్ కావాలండి. కుక్ అయిన తర్వాత చూపిస్తానండి. డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదండి, అన్నం ఒకటి దానికి ఒకటి జాయింట్ అవ్వకుండా అన్నం మంచిగా కావడానికి ఇందులో కొంచెం ఆయిల్ పోయాలండి. చూడండి ఫ్రెండ్స్, అన్నము ఇలా అంటే ఇలా అరిగిపోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకు అన్నము 90% ఉడికినట్టు ఫ్రెండ్స్. ఫైనలీ మా బిర్యానీ అండి, చూడండి ఎంత బాగుందో. చెప్పు గట్టి చెప్పు.
సూపర్.